ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, మంచి చిన్న కొటేషన్. మంచిని పెంచు, మంచిని పంచు, మంచిని పెంచు, మంచిని పంచు, మంచిని పెంచు, మంచిని పంచు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఈ లోకంలో గుర్తుండిపోయేది నువ్వు చచ్చిన తర్వాత కూడా, నువ్వు పోయిన తర్వాత కూడా, నీ తర్వాత కూడా, నీ నెక్స్ట్ జనరేషన్. ఈ భూమి మీద మనకు ఒక టైం వస్తుంది, ఆ టైంలో వెళ్ళిపోయిన తర్వాత కూడా నువ్వు చేసిన మంచి మాత్రమే నిలబడుతుంది. తరతరాలు, యుగ యుగాలు, కొన్ని వందల వేల రోజులు అలానే ఉండిపోతుంది. పలానా సో అండ్ సో, పలానా సో అండ్ సో, పలానా రమేష్ సురేష్, పలానా వెంకటేశ్వర, సుబ్బారావు, పుల్లారావు, నరేందర్, వీళ్ళందరూ పేర్లు ఎలా గుర్తుంటాయి అంటే వాళ్ళు చేసిన మంచి, వాళ్ళు చేసిన మంచి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మంచిని పెంచు, మంచిని పంచు. డియర్ ఫ్రెండ్స్, మనము కొంతకాలం ఈ జీవితంలో ఉంటాం, కొంతకాలం ఈ లోకంలో ఉంటాం, కొంతకాలం ఈ సమాజంలో ఉంటాం, కొంతకాలమే, కొంత మట్టుకే. తర్వాత నీ తర్వాత నిలబడేది, నీ తర్వాత చరిత్ర సృష్టించేది నువ్వు పెంచిన మంచి, నువ్వు పంచిన మంచి, మంచి నువ్వు చేసిన మంచి, మంచి పనులు, మంచి పనులు, మంచి ఆలోచన. సమాజానికి ఏమిచ్చావు? మంచి పని ఇచ్చావా? మంచి ఆలోచన ఇచ్చావా? ఈ సమాజంలో మంచి చేసావా? ఎవరికైనా దానం చేసావా? ఎవరికైనా సహాయం చేసావా? ఎవరికైనా మంచి ఉపయోగపడ్డావా? నీ మంచిని పెంచావా? పోషించావా? నువ్వు సమాజానికి ఒక మంచిని అందించావా? మంచి సందేశాన్ని ఇచ్చావా? అదే ఉంటుంది నీ తర్వాత కూడా, నీ తర్వాత కూడా అదే ఉంటుంది. అందుకే మంచిని పెంచు, పంచు. నీ తర్వాత అది తరతరాలుంటుంది. నువ్వు గుర్తుండపోయినా కానీ నువ్వు చేసిన మంచి తరతరాలుంటుంది మిత్రమా. అందుకే మంచిని పెంచు, మంచిని పంచు. ఓకేనా?